ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన సందేశంలో తన బిడ్డలకు ఒక జాగ్రత్త చెప్పబోతూ ఉన్నారండి. దానికోసమే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ సందేశాన్ని తీసుకువచ్చారు. తప్పకుండా ఈ సందేశం మొత్తం పూర్తిగా విని, ఒకవేళ మీ జీవితంలో బాబాగారు చెప్పేటువంటి ఈ సూచనలు కానీ జరుగుతూ ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. ఈ సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటే కాస్త జాగ్రత్త పడండి. అయితే ఇంతకీ బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో తెలుసా? తల్లి, ఈ వ్యక్తి నీతో ప్రయాణించడానికి వస్తున్నారమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఈ సందేశం పూర్తిగా విన్నాక నీకే అర్థమవుతుంది. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది నీకే మంచిదమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఎవరో కొంతమంది తన బిడ్డల జీవితంలోకి ఎవరో కొత్త వ్యక్తుల ఆగమనం ఒకటి జరుగుతూ ఉందని, వారితో వారి జీవితంలో ప్రయాణించాల్సి కొన్ని రోజులు ప్రయాణించాల్సినటువంటి ఆ సందర్భం అనేది ఒకటి వస్తూ ఉందని, వారితో కొంచెం జాగ్రత్తగా ఉండమని ఈరోజు బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు. అయితే ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికైతే కలుగుతూ ఉందో వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. అంటే అందరూ చెడ్డవాళ్ళని నా ఉద్దేశం కాదండి, బాబాగారు కూడా ఆ విధంగా చెప్పడం లేదు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు కదా. ఎందుకంటే ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వారి చేతుల్లోనే అతి దారుణంగా మోసపోతాం. అలాంటి పరిస్థితి తన బిడ్డలకు రాకూడదని బాబాగారి ఉద్దేశం. అంతేకాని మీ పక్కనున్న వాళ్ళను, లేదంటే మీ బంధువులను, మీ స్నేహితులను, లేదంటే మీ కుటుంబ సభ్యులను అనుమానించమని మాత్రం బాబాగారు చెప్పడం లేదు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి, నమ్మొద్దు అని చెప్పడానికి చాలా తేడా ఉందండి. ఈ బాబాగారి మాటల విషయంలో ఎప్పుడూ కూడా అపార్థం చేసుకోవద్దు. మనతో ఎవరో కొత్త వ్యక్తి ప్రయాణించడానికి వస్తున్నారు, వారితో మనం మన జీవితంలో కొన్ని రోజుల పాటు వారితో ప్రయాణించాల్సినటువంటి సందర్భం ఒకటి వస్తూ ఉంది. అందరూ అలా కాదు, కొంతమంది మాత్రం మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. వారితో కొంచెం ఆచితూచి కొంచెం జాగ్రత్తగా ఉండమని బాబాగారు తన బిడ్డలనైతే హెచ్చరించుకుంటూ ఉన్నారండి.
అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో, ఏ విధమైనటువంటి జాగ్రత్తను తన బిడ్డలకు చెప్పాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఎప్పుడు ఏం చెప్పినా సరే తన బిడ్డల సంక్షేమమే, క్షేమమే ముఖ్యం. వాళ్ళు ఆనందంగా ఉండాలనేదే బాబాగారి ఆశ, వారు సంతోషంగా ఉండాలనేదే బాబాగారి ఆశ. అంతకు మించి బాబాగారు వారి దగ్గర నుంచి ఏమీ ఆశించరండి. బాబాగారు ఒక మనిషిగా మన మధ్య తిరిగినప్పుడు చిరిగిన చొక్కా వేసుకొని తిరిగారండి. ఆయనకి ఏం కోరికలు ఉంటాయి చెప్పండి? తన బిడ్డలు బాగుండాలని తప్ప ఆయనకి ఏమంత పెద్ద కోరికలు ఉంటాయి? తన బిడ్డల కోసం మంచి చెప్తూ ఉంటే మనమే ఆయన్ని అర్థం చేసుకోకపోతే ఎలా? మన తల్లిదండ్రుల విషయంలో కూడా మనం అదే చేస్తాం. వారు ఎంత మంచి చెప్తుంటే వారి మీద అరిచేస్తాం, వారి మీద కోప్పడిపోతాం. కొంచెం ప్రేమగా మాట్లాడితే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుంది. అదే ఈరోజు బాబాగారు ఒక తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నారు కాబట్టి కొంతమందికి కోపం రావచ్చు. కానీ ఎప్పటికైనా అర్థం చేసుకోండి, మీరెంత కోప్పడినా బాబాగారు చెప్పేది చెప్తూనే ఉంటారు. మీకు ఎంత విసుగొచ్చినా ఆయన చెప్పేది చెప్తూనే ఉంటారు. మీ మంచి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎన్ని నిందలైనా ఆ తండ్రి మోస్తారు. అయితే ఈరోజు మీతో ప్రయాణించడానికి ఎవరు వస్తున్నారు, వారితో ఎందుకు జాగ్రత్తగా ఉండమని బాబాగారు అంటున్నారు, ఒక్కసారి బాబాగారి మాటలలో విందాం. మరొక్కసారి చెబుతున్నానండి, ప్రయాణించే ప్రతి వ్యక్తి కూడా చెడ్డవాడు కాదు. ఎవరో కొంతమంది బిడ్డల విషయంలో కొన్ని తప్పులు జరగబోతున్నాయట. ఆ తప్పుల నుండి కొంచెం దూరంగా ఉండండి అని బాబాగారు తన బిడ్డలను హెచ్చరించడానికే ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. అసలు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారమ్మా, వారితో కాస్త జాగ్రత్త బిడ్డ. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో కాస్త చనువిస్తే చాలు పూర్తిగా ముంచేస్తున్నారు. అది ఇప్పటికే నీకు అనుభవం ఉంది కదా. ఒకరు నీకు పరిచయమయ్యి స్నేహం చేయగానే నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వాళ్లకు చెప్పకు. ఎందుకంటే ఎవరు ఏంటో ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పడం వలన వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు, నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయమ్మా. ఇప్పుడు నువ్వు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతారు. అందులో కొంతమంది మధ్యలోనే విడిపోతారు కూడా. అలా వాళ్ళు విడిపోగానే నీ గమ్యాన్ని ఆపుకోకు, ముందుకు ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. నీతో స్నేహం చేసే కొందరిలో మాత్రం నీకు కనిపించని మరొక రూపం ఉంది బిడ్డ. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, తెలుసుకోకుండా నువ్వు తొందరపడి మాట్లాడేస్తూ ఉన్నావు. నేను చాలాసార్లు నిన్ను హెచ్చరించానమ్మా, నువ్వు పట్టించుకోవడం లేదు. చూడు తల్లి, ఇలా చేయడం వల్ల నువ్వే తర్వాత బాధపడాల్సి వస్తుందమ్మా. కాబట్టి ఇతరులు నీకు ఎంత పరిచయమైనా సరే, ఎంత దగ్గర బంధువులైనా సరే, నీకంటూ ఉన్న కొన్ని విషయాలను పంచుకోకు. అవి నీతోనే ఉండాలి.
ఒకవేళ పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతో లేదా నీ రక్త సంబంధీకులతో మాత్రమే పంచుకో. అర్థమైందా? ఒక్కటి గుర్తించుకో బిడ్డా, నీ లోటుపాట్లను మాత్రం ఎవ్వరితో పంచుకోవద్దు. అలా పంచుకుంటున్నావంటే నీ పూర్తి జీవితం వారు లాగేసుకుంటున్నారని అర్థం. వారు లాక్కోవడం కాదమ్మా, నీ చేతులారా నీ జీవితాన్ని వారి చేతుల్లోకి నువ్వే పెడుతూ ఉన్నావు. వారి చేతిలో నువ్వు కీలుబొమ్మవైపోతావు తల్లి. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏం చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పే కొన్ని మంచిగా అనిపించే చెడు మాటలకి జాలిపడ్డావంటే నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకున్నట్లు. వారి మాటలు చాలా తీయగా ఉంటాయమ్మా. నీకు చాలా మంచి చేసేవారులా వారి కనిపిస్తారు. కానీ బిడ్డ, వారి చేతులలోనే నీకు పరాజయం, వారి చేతులలోనే నీకు అవమానం, వారి చేతులలోనే నువ్వు దారుణంగా మోసపోవాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండు. నీకొక విషయం చెప్పనా? సముద్రంలో ఓడలో నువ్వు ప్రయాణించేటప్పుడు హాయిగానే ఉంటుందమ్మా. కానీ ఆ ఓడకు ఒక చిన్న రంధ్రం ఏర్పడినా సరే క్షణంలో ఆ సముద్రం మనల్ని ముంచేస్తుంది. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండు. వారి మాటలు చాలా తీయగా ఉంటాయి, వినేటప్పుడు వినడానికి ఎంతో బాగుంటాయి. కానీ ఆ మాటలే నిన్ను ముంచేస్తాయి. ఎలా అయితే సముద్రం పడవను ముంచుతుందో అలా. చూడు తల్లి, నువ్వు నీలానే నీకు నచ్చినట్లు ఉండు. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా అయితే ఉండాలి, నువ్వు ఎలా అయితే జీవించాలి అని అనుకుంటూ ఉన్నావో అలానే ఉండమ్మా. జరిగిపోయిన దానిని తలుచుకొని బాధపడకు. దానిని ఎవ్వరూ మార్చలేరు. కానీ తల్లి, గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. ఇంతకు ముందు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడవచ్చు. ఆ తప్పులనే నీకు మెట్లుగా మార్చుకొని విజయాన్ని సాధించవచ్చు. ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి కనిపిస్తుందమ్మా. ఆ దారిని చూపించేది కూడా ఈ తండ్రి. ఎప్పుడూ నీ సలహాలను బయటి వారితో పంచుకోకు తల్లి. ఎందుకంటే వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. చెడ్డవారిని నువ్వు సలహా అడిగితే ఎలా ఉంటుందో తెలుసా తల్లి? ఒకవేళ ఆ సలహా వల్ల నీ జీవితం బాగుపడితే, నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగగలిగితే వారు తప్పకుండా ఆ సలహాను నీకు ప్రయోజనకరంగా మార్చరు. తప్పకుండా నిన్ను నిర్వీర్యం చేస్తారు తల్లి.
వారి విషపు మాటలతో నువ్వు ఆ నిర్ణయాన్ని మార్చుకునేలా చేస్తారు. జాగ్రత్త బిడ్డ, నీకంటూ ఒక నిర్ణయం ఉండాలి, నీకంటూ ఒక ఆలోచన ఉండాలి. నువ్వు చేసే పని వల్ల నువ్వు ఎదుగుతున్నావా లేదా, నువ్వు చేసే పని నీకు జీవితంలో ఉపయోగపడుతుందా లేదా అని నీకంటూ ఒక సొంత నిర్ణయం ఉండాలి తల్లి. చూడమ్మా, నీకు నచ్చింది నువ్వు చెయ్యి. ఏదైనా సందేహం ఉంటే ఈ తండ్రిని అడుగు బిడ్డ, నేనున్నాను కదా, నేను నీకు మంచి దారి చూపుతాను, మంచి సలహాని నేను ఇస్తాను తల్లి. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. ఇప్పుడు నీకు నేను ఏం చెప్పినా అలాగే బాబా, సరే బాబా, అలానే చేస్తాను అని తల ఊపుతావు. కానీ కొద్దిసేపటికి నేను చెప్పినవన్నీ నువ్వు మర్చిపోతావు. అసలు ఎందుకు చేయడం లేదో కూడా నాకు అర్థం కావడం లేదు తల్లి. నిన్ను నువ్వు మార్చుకోవాలమ్మా. చెడ్డవారి మాటలకు బానిసవైపోతూ ఉన్నావు తల్లి. ఎప్పుడూ అలా అవ్వద్దు. నేను నీకు పదే పదే చెబుతున్నాను కదా, నీ విషయాలు పంచుకోవాలంటే నాతో చెప్పుకో, నేను నీకు మంచి సలహా ఇస్తాను. చెడ్డవారి స్నేహం నీకు మంచిది కాదు తల్లి. నువ్వు అమాయకురాలివి, చిన్నపిల్లల మనస్తత్వం నీది. నిన్ను చాలా తేలికగా తప్పుదోవ పట్టిస్తారమ్మా. జాగ్రత్త తల్లి. ఇప్పటికైనా నీ బాబా మాట విను, నీ బాబా మార్గంలో నడు. నేను ఏం చెప్పినా నీ మంచి కోరే చెబుతాను. నువ్వు సంతోషంగా ఉండాలనేదే నా ఆశ బిడ్డ. నువ్వు ఎంతైతే కష్టపడతావో అంత ఎత్తుకి ఎదగగలవు, అన్ని విజయాలను నువ్వు సాధించగలవు. అంత మంచి భవిష్యత్తు ఉన్న నువ్వు పొరపాటున కూడా పక్కవారి మాటల వల్ల నీ జీవితాన్ని కోల్పోకూడదమ్మా. అదే నా ఆశ, అదే నా ఆరాటం. నా బిడ్డ అందరి మాటలు విని పాటిస్తూ ఉంది. ఏ దుష్టులు ఎప్పుడు ఎలాంటి మాటలు చెబుతారు, దానివల్ల ఎన్ని కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుందో అని నేను నిరంతరం ఆలోచిస్తూనే ఉన్నానమ్మా. అందుకే ఈరోజు నీకు ఈ సలహా చెప్పడానికి ఆరు నూరైనా నువ్వు ఈ సందేశం వినాలని నేను శాసించాను. అందుకే ఇప్పుడు నువ్వు ఈ సందేశం వింటున్నావు బిడ్డా. ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే ఇది నీకోసమే చెబుతున్నానమ్మా. జాగ్రత్త తల్లి. ఈ తండ్రి మాటలు విని కొంచెం జాగ్రత్తగా ఉండు. ఈరోజు ఎలా అయితే నా బిడ్డకు నా సందేశాన్ని అందించానో ఇలానే ప్రతిరోజు కూడా నీకు ఒక సందేశం నేను తీసుకువస్తానమ్మా. నిన్ను మంచి దారిలో నడిపించుకుంటాను. ఎప్పుడూ నీ బాబా మాటలు వింటూ ఉండు తల్లి. రోజూ నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకొని వెళ్తూ ఉండు బిడ్డా.
నేనెప్పుడూ నీతోనే ఉంటాను. ఇక నువ్వు దేని గురించి దిగులు చెందకమ్మా. బాబా, నా జీవితంలో ఎవరెవరో కొత్త వ్యక్తులు వస్తారంటున్నారు, వారితో జాగ్రత్తగా ఉండమని చెబుతూ ఉన్నారు. బాబా, నాకు భయం వేస్తుంది తండ్రి, మీరెప్పుడూ నాతోనే ఉండండి అని మనసులో అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, ఆ విషయమే చెబుతున్నా. నువ్వు అడిగినా అడగకపోయినా నేనెప్పుడూ నీతోనే ఉంటా. ఈరోజు నేను చెప్పాను కదా, ఈ సందేశాన్ని నీకోసం తీసుకొచ్చాను కదమ్మా. నిన్ను జాగ్రత్తగా ఉండమని ముందుగానే హెచ్చరించాను కదా. ఇదే విధంగా ఈ రోజులాగానే ప్రతిరోజు నేను నీ దగ్గరకు వస్తాను. నా సందేశాన్ని నీకు వినిపిస్తాను. నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను. నువ్వు దేని గురించి దిగులు పడకు, నేనున్నాను కదా. నువ్వు నా బిడ్డవి తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. దిగులు పడకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నువ్వు ఏ లక్ష్యాన్నైతే పెట్టుకున్నావో ఆ లక్ష్యం కోసం మనస్ఫూర్తిగా నువ్వు పోరాడు. అందులో తప్పకుండా నీకు విజయాన్ని కూడా నేను ప్రసాదిస్తాను. సరేనా? ఇక సంతోషమేనా తల్లి? ప్రశాంతంగా ఉండు, నేనున్నాను కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తన బిడ్డలు మనస్తత్వం కూడా ఈరోజు బాబాగారు చెప్పారు. ఎంతో పసిపిల్లల లాంటి మనస్తత్వం అంట వారిది, ఎంతో అమాయకులంట వారు. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తున్నారంట. అందుకే బాబాగారికి భయమేస్తుందంటండి. వీళ్ళు ప్రతి ఒక్కటి నమ్మేస్తూ ఉన్నారు, ఎవరు ఏది చెప్పినా నమ్ముతూ ఉన్నారు. వీళ్ళు ఎన్ని కష్టాలు కొని తెచ్చుకుంటారని ఈరోజు కేవలం వారి కోసమే పరుగు పరుగున బాబాగారి సందేశాన్ని తీసుకొచ్చారు. ఇదే విధంగా ప్రతిరోజు కూడా ఇలాంటి సందేశాలు తన బిడ్డలకు పంపుతూ ఉంటారంటండి. తన బిడ్డలను హెచ్చరించుకుంటూ ఉంటారంట. వారు నడిచేటువంటి దారిలో బాబాగారు కూడా నడుస్తారంట. అందుకని తన బిడ్డలను ఎప్పుడూ కూడా దిగులుగా ఉండొద్దని ఒక ధైర్యం కూడా చెప్పారు, ఒక జాగ్రత్త కూడా చెప్పారు. దీనిని బట్టి బాబాగారు తన బిడ్డలపై ఎంత జాగ్రత్తగా ఉంటారో, తన బిడ్డల గురించి మనకంటే ఎక్కువగా ఆలోచించుకుంటారండి. మన గురించి మనం ఎంత ఆలోచిస్తామో దానికంటే రెట్టింపు బాబాగారు మన గురించి ఆలోచిస్తారు. అంటే తన బిడ్డల గురించి ఆలోచిస్తారు. అంత గొప్ప తండ్రికి మనం భక్తులమైతే మనం దేని గురించి ఆలోచించాలండి? మనం దేని గురించి ఆలోచించాలో తెలుసా? మన లక్ష్యం గురించి ఆలోచించాలి. దాని గురించి పాటుపడాలంతే. అందులో విజయాన్ని ఇచ్చే బాధ్యత కూడా చివరికి బాబాగారిదే. అది ఎలానో తప్పకుండా వస్తుంది. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా బాబాగారిని ధ్యానించుకుంటూ మీ జీవితాన్ని గడపండి. మీ లక్ష్యం కోసం పోరాడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది మన బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.